విలేజ్ బస్నేపల్లి. మా నాన్న పేరు టి చెన్నారెడ్డి. మేము నలుగురు అన్నదమ్ములు. ల్యాండ్ అంతా మా నాన్న పేరు మీదే ఉంది. ఓ వచ్చేసి ఇది రెండు వందల యాభై ఆరు సర్వే నెంబరు. ఒకటో లెటర్లో ఇరవై తొమ్మిదిన్నర ఎకరా ఉంది. దాంట్లో పద్నాలుగు ఎకరాల డెబ్బై ఐదు సెంట్లు నాకు ఉంది. ఒకటిన్నర సంవత్సరం క్రితము సర్వే గారు వచ్చి సర్వే చేసి హద్దులు చూపించారు. దానికి ఫెన్సింగ్ అంతా వేసేసుకున్నాము. తర్వాత ఈరోజు వచ్చేసి అది కోర్టులో ఉంది. కోర్టులో వచ్చేసి దాన్ని సివిల్ దాబా నెంబరు మూడు వందల యాభై ఐదు బార్ రెండు వేల ఇరవై మూడుగా ఉంది కోర్టులో పేసు కేసు. కోర్టులో సివిల్ కేసు వాళ్ళే పోయి కోర్టుకు వేసినారు. తర్వాత మేము కౌంటర్ వేసినాము. అది వచ్చేసి సివిల్ కోర్టులో పెండింగ్ ఉండగా సర్వేయర్ గారు, సబ్ ఇన్స్పెక్టర్ గారు, ముగ్గురు కానిస్టేబుల్తో వచ్చేసి ఒక రెండు జేసీబీలు తోలకొచ్చి ఈరోజు దాన్ని అంతా ఫెన్సింగ్ తొలగించేసి అవతల వాళ్ళకి న్యాయం చేసేదానికోసము సివిల్ కోర్టులో పెండింగ్ ఉన్నా పోలీసులు రాకోకుండా ఉండాలనేది తెలిసి కూడా వాళ్ళు వచ్చి అంతా ఇట్లా దౌర్జన్యం చేసినారు. దాన్ని తట్టుకోలేక నా తమ్ముడు ఈరోజు ఆత్మహత్య ప్రయత్నం చేసినాడు. ఈరోజు నా తమ్ముడు చావుబతుకుల్లో ఉన్నాడు. ఒకటిసారి సివిల్ కోర్టులో కేసు పెండింగ్ ఉండగా ఈ లోకల్ పోలీసులకు వచ్చేదానికి అథారిటీ ఎక్కడి నుంచి వచ్చింది సార్? వాళ్ళు వచ్చి ఎక్కువ ఇది చేసినారు. అది మేము ఎంఆర్ఓ గారు కానీ ఆర్డీఓ గారు కానీ ఎవరు పర్మిషన్లు లేవు. కోర్టులో ఉండే ల్యాండ్ కోర్టు పర్మిషన్ లేకోకుండా కూడా వాళ్ళు వచ్చి ఈరోజు సర్వే చేసేదానికి ఇది చేసి అంతా ఫెన్సింగ్ తొలగియాలనేసి జేసీబీలతో సహా వచ్చినారు. వీళ్ళకి ఎవరు పర్మిషన్ ఇచ్చినారో తెలియదు సార్. ఇప్పుడు సామాన్యమైన రైతులకు బతికేదానికి ఆస్కారం లేకోకుండా చేస్తున్నారు. ఇప్పుడు ఇది ఎట్లా, దీని గురించి ఏమి అనేది ఒక ఇదే అవుతుంది సార్. ఇది ఎందుకు ఇంత అన్యాయానికి పాల్పడినారో మాకు అర్థం కాలేదు. మాకి మా పద్నాలుగు ఎకరాల డెబ్బై సెంట్లు తోసేసి వాళ్ళ పద్నాలుగు డెబ్బై ఐదు కొలత వేసుకోవచ్చు, ల్యాండ్ ఉంది. కానీ వాళ్ళు మా దాంట్లో మాత్రమే కబ్జా చేసుకోవాలని చూస్తున్నారు. ఇదే సర్వేర్ గారు ఇంతకుముందు వచ్చి కొలత వేసి గట్లు చూపించి ఫెన్సింగ్ వేసుకున్నాము. అదే సర్వేర్ గారు ఈరోజు వచ్చేసి తొలగియాలనేసి డిపార్ట్మెంట్ ద్వారా వచ్చినారు సార్. అవతల వాళ్ళు మీనా ప్రసాద్, వైఫ్ ఆఫ్ వెంకటేశ్వర వరప్రసాద్, వీళ్ళు ఒక ముప్పై మందిని మనుషులు తొలకొచ్చి ఈరోజు ఇది చేసినారు సార్. ఆ దాన్ని అంతా చూసి నా తమ్ముడు ఇది చేసుకోలేక ఆత్మహత్య ప్రయత్నం చేసుకున్నాడు. ఇది మొత్తం మీ ద్వారా మొత్తం అందరికీ తెలియాలా, పెద్దలకు తెలియాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. ఇది నా తమ్ముడు చావుబతుకుల మధ్య ఉన్నాడు ఈరోజు. ఇట్లాంటిది ఎంతమంది ప్రజలకు జరుగుతుందో ఏమో నాకు తెలియలేదు. అందుకు ఇప్పుడు నా ద్వారా మొత్తం అందరికీ తెలియాలని చెప్పేసి నేను ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకున్నాను సార్.
వాళ్ళకి నమస్కారాలు. మా ఊరు బస్నేపల్లి, మా నాన్న పేరు చెన్నారెడ్డి, మాది సికేపల్లి మండలము. మా భూమి రెండు వందల అరవై సర్వే నెంబరు రెండు వందల యాభై ఆరు సర్ బారు ఒకటి సర్వే నెంబర్ గల భూమిలో మా నాన్న పేరు మీద పద్నాలుగు డెబ్బై ఐదు సెంట్లు ఉంది. ఆ భూమి మేము ఒకటిన్నర సంవత్సరం కిందట సబ్ డివిజన్లు కట్టుకొని దాన్ని కొలిపించుకొని సర్వే గారు మాకు హద్దులు చూపించింటే ఆ హద్దుల మేరకు మేము ఆ హద్దులకి చేరుకున్నాము. ఈరోజు ఒకటిన్నర సంవత్సరం తర్వాత మా భూమి పక్కన మీనా ప్రసాద్ అనే వ్యక్తి ఆయనకి ఆ సర్వే ఆ నచ్చక కోర్టును ఆశ్రయించాడు. ఆ కోర్టుకు పోయిన తర్వాత కూడా మేము మళ్ళీ కౌంటర్ ఇచ్చాము. ఈరోజు ఎస్ఐ గారిని, నలుగురు కానిస్టేబుల్ని, సర్వేర్ని పిలుచుకొచ్చి ఆ కంచె తొలగించి వాళ్ళు దౌర్జన్యంగా మా భూమిలోకి రావడానికి ప్రయత్నిస్తున్నారు. మీ ద్వారా ఈ ఇది పెద్దలకు తెలియజేయాలని మీ ద్వారా మేము కోరుకుంటున్నాము. ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి మీ ద్వారా తెలియజేస్తారని మేము కోరుకుంటున్నాము. మేమున్నది అడవిలో, మా ఫ్యామిలీ, మేము చాలా సాధారణ వ్యక్తులు, వ్యవసాయం చేసుకుంటాము. మా మీద వాళ్ళు ఇంతమంది వచ్చి ఒక్కసారిగా క్రౌడ్ చేయడం వల్ల మా అన్న భయపడి పాయిజన్ దాగి ఈరోజు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు. మా అన్న పా ప్రాణం మీదకి తెచ్చుకున్నాడు. ఇది ఈ విషయం పెద్దలందరికీ తెలియజేసి మాకు న్యాయం జరిగేలా చేకూరాలని మిమ్మల్ని అందరినీ కూడా మీడియాని ఆశ్రయించాము. ఇది పెద్దలు గమనించి మాకు న్యాయం చేసేలా చే చూడాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. ఇది సివిల్ కోర్టులో ఉండగా పోలీసు వారు వచ్చి మా మీద దౌర్జన్యంగా ఇరవై మందిని ముప్పై మందిని రౌడీలను పిలుచుకొచ్చి మా ఇంటి మీద ఒక్కసారిగా దౌర్జ దౌర్జన్యం చేశారు. ఇది సివిల్ కోర్టులో కేసు ఉంది, నెంబర్ అయి వచ్చింది. మేము కౌంటర్ కూడా ఇచ్చాము. అయినా వాళ్ళు అది మేము అర్జీలు కూడా స్పందనలో ఒకటి ఇచ్చాము, ఈ ఆర్డీఓ గారికి ఒకటి ఇచ్చాము, ఎంఆర్ఓ గారికి ఒకటి ఇచ్చాము, సర్వేయర్ గారికి ఒకటి ఇచ్చాము. అయినా అవన్నీ వాళ్ళు కోర్టును ధిక్కరించి వాళ్ళు సర్వే చేసేకొచ్చి మా మమ్మల్ని మా మీద దాడి చేశారు. ఈ ఈ విషయం పెద్దలు తెలుసుకొని మమ్మల్ని మాకు న్యాయం జరిగేలా చేకూరాలని మేము మిమ్మల్ని కోరుకుంటున్నాము. పోలీసు వారు వచ్చి మా మీదే మా భూమిలోకి వచ్చి మా మీద దాడి చేయడానికి చూస్తున్నారు. వాళ్ళు మేము ఏదైనా మేము చెప్పింది కూడా వాళ్ళు విన వినడం లేదు. వాళ్ళు వాళ్ళ రీజనే వాళ్ళు మాట్లాడుతున్నారు. కంచె తగ్గొట్టి రెండు జేసీబీలతో వచ్చారు, నలభై మంది వ్యక్తులను పిలుచుకొని వచ్చారు. మమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతున్నారు. మేము ఒక వ్యవసాయం చేసుకునే కుటుంబ సాధారణ వ్యక్తి ఫ్యామిలీ మాది. మేమున్నది అడవిలో, మాకు పక్కన ఇల్లు ఎవరు లేవు, మేము ఉండే తోటలో ఉన్నాము. మమ్మల్ని బాగా ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు లోకల్గా. మీరు దీనికి చొరవ చేసుకొని మమ్మల్ని మాకు న్యాయం జరిగేలా చూడాలని చెప్పి కోరుకుంటున్నాం.